ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన క్యాలీఫ్లవర్ కర్రీ ఒకసారి చూడండి. ఈ వీడియోలో చాలా బాగుంటుంది. రైస్ లేకి చపాతీ లేకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి ఫ్రెండ్స్ క్యాలీఫ్లవర్ కర్రీ, ఓకేనా? ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు మేము నైట్ డిన్నర్లోకి అయితే ఇలా క్యాలీఫ్లవర్ కర్రీ చపాతీ రైస్ చేసుకున్నాం. చాలా బాగుంటుంది చపాతీలోకి అయితే ఇది. ఇప్పుడు చూపిస్తాను, ఈ వీడియోలో చూసేయండి. ముందుగా క్యాలీఫ్లవర్ని ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం వేడి నీళ్ళల్లో క్యాలీఫ్లవర్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఆ విధంగా ఒక ఐదు నిమిషాలు అలా వేడి నీళ్ళలో వదిలేయాలి మనము. ఎందుకంటే ఆ క్యాలీఫ్లవర్కి ఏమైనా సన్న పురుగు పాడు ఉంటుంది కదా, మనకు తెలియదు, కంటి కనపడ కనపడకూడక కనపడదు ఆ పురుగు ఉండేది. అందుకని వేడి నీళ్ళలో కాస్త పది నిమిషాలు అట్లా వేడి నీళ్ళలోనే ఉండేయాలి, అప్పుడు పురుగు అనేది పోతుంది. ఇంకా ఆ తర్వాత ఇలా కడాయి పెట్టుకొని పల్లీలు ఒక రెండు స్పూన్ పల్లీలు వేసుకొని బాగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇంకా ఎండుమిర్చి, మనం కారం ఎంత తింటామో అంత చూసి వేసుకోవాలి ఎండుమిర్చి అనేది. ఇక్కడ నేను మీడియం కారం సైజ్ అనేది వేసుకుంటున్నాను, మీడియంగా తింటాం కాబట్టి. ఇలా పల్లీలు శనగపప్పులు ఆ విధంగా వేయించుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడ ధనియాలు రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు గుడక ఈ విధంగా వేయించుకోవాలి. అలాగే రెండు స్పూన్లు నువ్వులు గుడక వేసుకోవాలి. నువ్వులు గుడక కొంచెం బాగా వేగనివ్వాలి. ఇవి వేగేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే నువ్వులు వేగినాయి కదా. ఇంకా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక నాలుగు నాలుగు కానీ మూడు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి ఈ విధ ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి కాస్త వేగనివ్వండి. ఇంకా తర్వాత చిన్న మీడియం సైజ్ ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఇందులో మీరు కావాలంటే అల్లం పేస్ట్ అనేది వేసుకోండి ఒక స్పూను. ఇక్కడ నేను వేయలేదు.
నేను ఎక్కువగా అల్లం పేస్ట్ ఎక్కువ వాడను, తక్కువగా వాడు తక్కువగానే వాడుకునేది ఏ కూరాకులైనా, అందుకనేసి నేను వేయలేదు ఇక్కడ ఈ క్యాలీఫ్లవర్లో. మీరు కావాలంటే వేసుకోండి. ఇంకా ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు టమోటాలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటాలు మనకు మెత్తగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలి. చూసారా, ఇంకా ఫ్లేమ్ని కాస్త మనము మీడియంలో పెట్టేసుకొని టమోటాలు అనేది మెత్తగా ఉడకనివ్వాలి. ఇంకా ఆ తర్వాత మనము మసాలా వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీకి అయితే పట్టుకోవాలి. ముందుగా పచ్చి కొబ్బరి కొద్దిగా వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి, ఏదైనా ఒకటే. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఇవన్నీ వేసుకోవాలి. పల్లీలు, ధనియాలు, ఎండుమిర్చి ఎండుమిర్చి అలాగే నువ్వులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వేసుకుందాము, పొట్టుతో సహా వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి మళ్ళీ స్పూన్ తట్ట అంతా మిక్స్ చేసి కలుపుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేయండి. ఈ విధంగా మనకు ఈ మసాలా అనేది ఏ కూరాకులైనా వేసుకోవచ్చు. ఈ మసాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము మూత తీసేసి మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ ఉండాలి. మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది, అడుగంటుంది, అట్లా ఆ విధంగా ఉంటుంది. ఇట్లా మనము మూత తీసేసి మధ్య మధ్యలో ఈ విధంగా చేసుకోవాలి. టమోటాలు చూసారా, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ అనేది ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ వేసుకోవాలి. ఈ మసాలా అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు మనకు కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు ఇలాగా ఈ మసాలా ఆయిల్ బాగా వేగనివ్వండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ అనేది వేసుకుందాము. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
చూసారా, ఈ విధంగా అయితే మనం బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వచ్చేసి టూ గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మరీ బాగుండదు, ఎందుకంటే క్యాలీఫ్లవర్ మనకు తొందరగానే ఉడికిపోతుంది. అందుకనేసి తక్కువగానే వాటర్ వేసుకోవాలి. ఇక్కడ టూ గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు మనము కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. మనం వేసిన సాల్ట్ సరిపోదు కదా, కొంచెం కల్లుప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగా మూత పెట్టేసుకుందాం. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఉడికించుకోవాలి క్యాలీఫ్లవర్ను. చూసారా, ఈ విధంగా అయితే మనకు క్యాలీఫ్లవర్ అనేది ఉడకనివ్వాలి. చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది ఉడికిందా లేదా అనేది. ఈ విధంగా అయితే ఉడికింది క్యాలీఫ్లవరు. ఇప్పుడు ఉడికిన తర్వాత క్యాలీఫ్లవరు లాస్ట్లో మనము చూసుకోవాలి. ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయిన తర్వాత కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఉప్పు సరిపోకుంటే మళ్ళీ కొంచెం కల్లుప్పు వేసుకొని మిక్స్ చేసి కలుపుకోండి. ఇంతేనండి క్యాలీఫ్లవర్ కూర ఈ విధంగా ఉంటుంది. నా స్టైల్లో నేను చేసింది ఇది. రైస్లేకి చపాతీలేకి చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఈ విధంగా క్యాలీఫ్లవర్ కూర. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఇలాగా చపాతీలేకి రైస్లేకి చేసుకుంటాం ఎక్కువగా. మీరు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.